నుంచి ఎండింగ్ వరకు అన్ని నువ్వే చేయాలి.
ఆ నేను చేసి మళ్ళీ నెక్స్ట్ వీడియో మీరు ఇద్దరు కలిసి నన్ను చేయండి కదా.
ఆడు చిన్న పిల్లోడు బాధపడతాడు పాప, చిన్న చిన్న
బాధ నన్ను నన్ను ఎంత బాధ పెడతారు మీరు?
మన కట్టప్ప కోసం రే బాబు ఏమనుకోకు, ఇద్దరం కలిసి చేస్తున్నాం రా బాబు.
నేనేం వేస్తలేను, మీరు దాచబెట్టి నన్ను అడుగుతున్నా.
మాకేమవసరం నీ ఫోన్ దాపెట్టడానికి అంటున్నా.
మరి ఈయన ఏడబోతుంది ఓడొస్తా. అరే నువ్వు ఫోన్ తీసి మజా కాడుతురానా కట్టప్ప. అరే ఇప్పుడు నన్ను తిడతాదన్నా. ఆగోరి ఫోన్ దాడాడందా
అన్నను వీళ్ళు జల్దీ పోయి పిఎస్ కంప్లైంట్ ఇద్దాం రా, దొరికిపోదు ఓడైనా ఉన్నానే వాడు.
వీడు మాయగాడు ఊహ కందనోడు వీడి
ఉందా లేదా ఫోను?
Audio Jungle.
చేసిన అరే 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 నన్ను ఇరికియాలని చేసి.
నా తప్పుడు నేను చెప్పకపోతున్నాను గుర్తు.
So welcome back to Kirrak Kattappa.
So welcome back to
So video వచ్చేసి ఏంటంటే నన్ను ఎన్ని రోజుల నుంచి బబ్బు ఆడు సతాయించి సతాయించి ప్రతి వీడియోలు నన్ను ఏడిపిస్తుంది కదా. సో ఈ రోజు హర్షకి సెట్ చేసిన మెల్లగా. ఈ రోజు అయితే
set కాదు, ఇంకో ఏదో చెప్తా అన్నాడు, అది మంచిగా ఉంటేనే చేస్తా. బబ్బు గానికి అగేన్స్ట్ చేసుడు అంటే ఏం తెలుసా, అది బావిలో దుంకుడే. అది ఎందుకు చెప్పాలా, ఆడు ఇంకో ప్రాణం పోతున్నా ఇట్లా ముంచేస్తాడు వాడు.
సరే నన్ను ఇంత సతాయిస్తు అంటే ఆ ముంచేస్తాడు
తెలుసు కదా. ఒక్కసారి ఆయనకి మనం యాంటీ అయినాం అనుకో టార్చర్ చేస్తాడు, మళ్ళీ నీకు ఫుల్ టార్చర్ ఉంటుంది. ఇంకో వీడియోలోనే చెప్తున్నా, అరే బాబు ఇంకో ఏదో చిన్న కంటెంట్ అన్నాడు చిన్నగా, ఎందుకంటే మనం కూడా చాలా ఏడిపించినాం కదరా భయ్, అట్లా అని కొంచెం సపోర్ట్ చేస్తున్నారు ఒక్క వీడియోకి.
చిన్నగా చిన్న. సో కొంచెం సపోర్ట్ చేసిన ఒక్క వీడియో కంటే నన్ను ఒక లెక్క వాడిని ఒక లెక్క చూస్తున్నా అంటున్నా అంతేగా.
కాదు ఇంకొకటి చెప్తా, ఆడు చిన్న పిల్లోడు బాధపడతాడు పాప, చిన్న చిన్న.
బాధ నన్ను నన్ను ఎంత బాధ పెడతారు మీరు?
సరే ఏం చెప్పు ఫస్ట్ కంటెంట్ ఏం చెప్పు, కంటెంట్ ఏం చెప్పు.
నేనెంత ఏడవాలి చెప్పు, నేనెంత ఏడవాలి చెప్పు. బబ్బు అని ఫోన్ లేపేస్తున్నాం మనం.
వాళ్ళ మమ్మీ ప్రేమతో ఇచ్చిన ఫోను నువ్వు
అవు ప్రేమతో ఇప్పించింది అంటే మనం లేపుకొని ఊరి ఊరి కూడా అవుతున్నా నన్ను లేపుకొని ఇగో నన్ను ఏడిపించిగా బబ్బు అని కొంచెం చెప్పి ఏడిపియాలి ఫిక్స్ అయినాం.
అంటే లేపి
ఎందు గురించి అంటే ఫోన్ అంటే వానికి మస్తు ఇష్టం, వాళ్ళ అమ్మ ఇప్పించింది. సో అంటే సారీ అంటే ఏమైనా ఏమైనా మీరు ఏమంటారు ఫీల్ అయితే సారీ.
ఫీల్ అవుతుంది.
కాకపోతే ఏంటంటే నన్ను ఎంత ఏడిపిస్తుండే, ఎన్ని ఎన్ని బట్టలు చింపేసి ఎంత వేసిండుగా
బట్టలు ఇప్పించింది కదా ఊకే బట్టలు చెప్పిండు బట్టలు చెప్పిండు అంటారు, బట్టలు ఇప్పించింది చెప్పవా?
అంటే ఏడిపించిండుగా. బబ్బుగాడు బట్టలు చింపేసిండు ఇప్పించిండు.
అట్లా చెప్పు, అట్లా చెప్పా.
అదే సో వాడిని అయితే కొంచెం ఏడిపిస్తాం, కొంచెం సతాయిస్తాం.
ఆ ఫోను గీను తీసుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్ని నువ్వు వేయాలి.
ఆ నేను చేసి మళ్ళీ నెక్స్ట్ వీడియో మీరు ఇద్దరు కలిసి నన్ను చేయండి కదా.
కాదు ఇక మొత్తం ఇక
అట్లా కాదు. నీ ఇప్పుడు ఇగో నా పాత్ర ఎంత ఉందో హర్ష పాత్ర ఒకటి అంతే ఉంది.
ఇంకో నువ్వు నువ్వు ఆ చేతిలో ఫోన్ పట్టుకొని నేను నిన్ను ఇట్లా పట్టుకుంటా, నేను కూడా చేసినట్టు అవుతా. కానీ ఇంకో లాస్ట్కి అయితే నువ్వు చేసిన ఇంకో చూసినావు రా అబే మనోడే చేస్తుండ్రు రా బాబు, నాకు తెలియదు.
ఏ ఇద్దరం కలిసి చేస్తున్నామని చెప్తా, చెప్ప చెయ్యొద్దంటే చెయ్యవా?
అరే సరే ఇంకో కట్టప్ప, మన కట్టప్ప కోసం రా రే బాబు, ఏమనుకోకు, ఇద్దరం కలిసి చేస్తున్నాం రా బాబు.
గింతేనా నాకు ఇచ్చేది మరి అని చూసినావు కదా బాబు, ఒక్కరు ఇద్దరం కలిసి చేస్తున్నాం ఆంటీ, మేము ఇద్దరం కలిసి చేస్తున్నాం. సబ్స్క్రైబ్ మేము ఇద్దరం కలిసి చేస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. సో చూడండి, నన్ను ఏడిపించినావు కదరా.
అని ఎక్కువసేపు సతాయించద్దు,
అరే సైకో అవుతారు నాయన వద్దు.
సైకిల్ అయిపోతాడు.
సో మేమైతే చూడండి, మీరు మస్తు ఉంటుంది చూడండి. వాడి కోపం ఎట్లా అవంది.
సరే ఇప్పుడైతే మెల్ల సెట్టింగ్ సెట్టింగ్ చేద్దాం దా.
లో ఇగో లోపట ఒక బబ్బు ఉంటాడు, బయట ఒక
ఏమైనా కూర ఉందా లోపల?
చూడాలా?
చూడు నార్మల్ ఏమన్నా ఏమండలేము వేసుకురా పచ్చడి ఉంటుంది చూడు,
వేసుకురావాలా?
పచ్చడి చూడు ఎత్తుకో,
పచ్చడి లేదా? ఆ ప్యాకెట్లు ఉన్నాయి, డబ్బాలు ఉందా?
ప్యాకెట్లోనే ఎన్నాళ్ళు ఉంటుంది చూడు.
పచ్చడి పచ్చడి లేదా?
ఆ పోనీలే ఎట్లుంటా అట్లా తెచ్చి
కొంచెం పచ్చడి దొరుకుతూనే ఉంటుంది.
సారు
నువ్వు తినే పొద్దున్న టిఫిన్ తినే
తిన్నాడు ఆడు బాబు వాడు
తిన్నా
లేపు ఒకసారి. అరే కొంచెం నేను బాబు లేవు బాబు
నువ్వే లేదు వాడు అనుకుంటే పని.
లేవురా కొంచెం నేను. అరే బాబు
ఏ పప్పు తింటావా?
ఏ లేపు
పులిహోర బాగుంది తినాలి.
లేవురా భయ్, నన్ను లేపు తినిపించు అంటున్నాడు.
ఏ పులిహోర తినవారా? ఏ తింపి నువ్వే తింపి వాడు చెప్తలేడు.
లేవురా రే ఒకసారి లేవురా భయ్. అబ్బా
రెండు బుక్కలు తింటరా, తిని పండుకో.
లేవు
ఏయ్ రెండు బుక్కలు తిని అనుకో.
లేవు లేవు లేవు
రెండు బుక్కలు తినరా, తినవానుకో.
అరే ఇప్పుడు ఇంకో అన్న వస్తాడు, వీడియో ఉంది లేవు.
లేవు జల్దీ
ఆకలి అవుతుంది.
కాదు ఆకలి కాదు, అన్న వస్తాడు, వీడియో ఉంది లేవు.
లేవురా, రెండు బుక్కలు తిని వండుకోరా. లేవు.
ఇప్పుడు అన్న వస్తాడా నిద్రముఖంలో వీడియో చేస్తాడు?
అరే మళ్ళా తింటారా భయ్, లేవురా భయ్, లేచి లేవు లేవు.
లేవు ఏ లేవురా. అరే కట్టప్ప నిన్నే తిడతాడు
అరే లేవురా. ఏయ్ వీడియో ఉందిరా ఇప్పుడు, జల్దీ జల్దీ తిను అన్న లేపమన్నాడు. లేవు
మళ్ళా నిద్రముఖంలో ఏడా చేస్తాడు? లేవు.
లేవు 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 జల్దీ లేవు.
కొట్టకు.
అరే లేవురా, వీడియో టైం అయితే వర్షం. నేనైతే చెప్పిన వాడు నాకు తెలియదు నాకు ఎవరు
నేను నేను కూడా చెప్పినా, నేనే చెప్పినా నీకు. ఇంకా నువ్వు నామే నువ్వు నిన్నే తిడతాడు నువ్వు
అన్నం తిరుగుతా. నేను లేపిన వాళ్ళు లేవకపోతే ఎవరికి అంటారు, నాకంటాడా?
మళ్ళా
ఏమని చేస్తావు చెప్పు అయితే చెప్పిన.
తిన్నావా నువ్వు?
పులిహోర చేసుకొని తిన్నాను తొందరగా.
నువ్వు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేయలేదు, టాబ్లెట్ వేసుకోవాలి.
ఏడా ఏడా బ్రేక్ఫాస్ట్ ఎట్లా
అరే నీళ్ళు అయిపోయినాయి నాయన,
నీళ్ళు కూడా లేవు ఇప్పుడు.
వాడు చూడలేనట్టున్నాడు తీసుకురండి.
ఏం తాగాలా?
ఇంకో ఫోన్ ఆడ ఛార్జింగ్ ఉందో చూడు ఒకసారి. ఛార్జింగ్ ఉందో చూడు నా ఫోన్.
ఛార్జింగ్
ఆ లోపల కిచెన్లో
ఇక్కడ ఏదే లేదురా,
కొన్ని నీళ్ళు చెప్పు కదా.
లేవా చెప్తాను. వస్తాడా తినిపోరా పులిహోర వేసుకొని వాళ్ళు. ఏయ్ షూట్కోలు తినిపో, షూట్కోరా. అరే చీ తినిపోరా.
ఫోన్ లేదు నాది, ఇంకోటి
లేదు అయిపోయింది, అదే ఉంది కొంచెం అయిపోయింది.
అరే కొంచెం ముంచువా వానికి.
అది తిన్నాడట.
తిన్నాను
ఫోన్ లేదు నాది,
కొంచెం ముంచు.
అరే ఇప్పుడే కదా తిన్నాను
ఫోన్ లేదు నాది, ఫోన్ లేదు, ఇంకో ఫోన్ లేదు నాది, లేదు.
చూడు అన్న. తెచ్చినావు అసలు ఇంట్లోనే?
తెచ్చిన ఛార్జింగ్ పెట్టినా
ఏ వీడు మొన్న అట్లే చేసి ఇంటికాడ మర్చిపోయి వచ్చి కథలు పడతాడు.
నేను మర్చిపోను ఫోన్లు అన్నీ మర్చిపోతాను, ఫోన్లు మర్చిపోను.
మరి కొంచెం ముంచువా అన్నము, వాడు తింటాడంట.
ఉన్నదే రెండు బుక్కలు, దాన్ని మూడు బుక్కలు చేసి తింటున్నావు.
అలా కొంచెమే ఉందా?
మళ్ళీ ఇప్పుడు తిన్నికే గంట సేపు పోతాడు ఆడు, గంట సేపు పోతాడు ఆడు.
సరే ఫోన్ చేయరా అవి తెలిసిపోతే. ఇంకో ఉందిగా ఫోను ఉంది కదరా. అరే ఫోన్ చేయలే పెట్టుకొని ఫోన్ తిరుగుతాడు.
ఏ వేరే ఫోను, ఇంకోటి ఐఫోను,
ఏ ఫోను పిచ్చోడా ఇడు?
బిజీ వస్తుంది. ఒకటి ఇచ్చిన ఫోన్ మాట్లాడు.
అది నా నంబర్, దీనికే చేస్తున్నావు నువ్వు.
మరి దాంట్లో ఏ నెంబర్ ఉంది?
హలో,
దాంట్లో ఏ నెంబర్ ఉందా?
వాట్సాప్ నెంబర్ ఉంది దాంట్లో,
నువ్వు తెచ్చినా వారి ఇంటికి వెళ్ళి ఫస్ట్ అది చెప్పు.
పాత నెంబర్ వాట్సాప్లో ఉంది.
ఇంటికి వెళ్ళి తెచ్చినా నువ్వు ఫోను?
సరే దీంట్లో వాట్సాప్ లేదు.
చేస్తున్నా చేస్తున్నా చేస్తున్నా
ఇక్కడ
ఫోన్ ఉంటుంది ఏమో అన్నం నేను కొంచెం.
అసలు నీ ఫోన్ ఇంటికి వెళ్ళి తెచ్చుకున్నావా?
తెచ్చినా అన్న.
నీకు
రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
గుర్తుందా?
అరే గుర్తుంది అన్న, తెచ్చిన ఇన్నో నాడైతే పెట్టలే, పక్కనే పెట్టుకున్నా.
చూడు మంచిగా.
ఫోన్ ఏంది? ఫోన్ రమేష్ అన్న ఫోన్ ఏది?
నన్ను ఎందుకు అడుగుతున్నావు?
నేను నేను ఈయన కూర్చున్నా, నువ్వు అనుకున్నావు.
నేను అన్న
మళ్ళీ కాడుకున్నా, వీడియోలు పంపించుకోవాలన్నా,
అరే నేను మజాక్ ఆడతారా బాబు, నేను ఫోన్ తీసుకుంటా నీ ఫోను.
కూర్చో కూర్చో.
వీడియోలు పంపించుకోవాలన్నా నేను. ఫోన్ ఇయ్యర్రి
మాకు అడుగుతామేం రా, మేము వచ్చింది ఇప్పుడు. వీడేనో ఫోన్ పెట్టుకొని వీడు మజాకులాడాల్సిన అవసరం మా.
తిన్నావా?
ఫోన్. అరే ఇయ్యర్రా, మీరే దాచ పెడతారు, ఇంకోరు తీస్తారన్నా.
అరే పిచ్చోడా వీడు. అరే మేము వచ్చిందే ఇప్పుడు రా. ఎవరుండే ఫస్ట్? ఎవరు ఉండే రమేష్ ఫస్ట్?
నేను ఒక్కనే వండుకున్నాను.
మరి ఏదైనా ఫోన్ నువ్వు తీసినావా?
నేను ఏం
ఆయన ఎందుకు
ఏ
చేస్తారా?
తీస్తాడు? ఆయన తీయ అట్లా అంటలేను నేను, నేను అదే అంటున్నా, ఆయన తీయడని అన్నా నేను.
నోరు జాగ్రత్త, నోరు ఏమంటావు తెలుసా?
మొత్తం వినుర్రి, మీరు దాచ పెడతారన్నా, ఇయ్యరి
నేను అట్లా అంటలేను రా.
అరే
ఫోను.
అరే నీకు అట్లే దొంగలకి ఇస్తున్నాను రా షా.
మాకేం అవసరం రా నీ ఫోన్ దాపెట్టా నీకే?
ఏ వచ్చిందే ఇప్పుడు రా మేము. నేను వచ్చి ఓరేసుకొచ్చిరా అన్న.
నేనే వేసుకొచ్చిన, రెండు నిమిషాలు అవుతుంది.
మేము ఎంతసేపు అయింది వచ్చి? రెండు నిమిషాలు అయిందిరా.
ఫోన్ ఏదన్నా ఈయన పెట్టి అనుకున్నా,
నాకేం తెలుసు, నేను అన్న పని చెప్తే నేను,
లేవు ఒకసారి, లేవు లేవు
ఓడొస్తాడానా?
అవును అన్న పని చెప్తే నేను బయటికి వెళ్ళా, నాకేం సంబంధం? నేను వచ్చింది ఇప్పుడేగా, నువ్వు
లేవు ఇలేవు నీదా
అరే ఇంట్లో లేదనా?
చూసావుగా మరి. నేను వచ్చింది నేను వచ్చింది ఇప్పుడు, నువ్వు చూసావుగా.
నా ఫోన్ ఇది.
లేవు ఒకసారి లేవు.
అరే ఎన్నో పెట్టుకున్నావు రా, ఎత్తురా నువ్వు అనవసరంగా పెట్టుకుంటావు.
వీడేమో పడేస్తున్నాడు.
ఇక్కడ ఫోన్ తీసి తీసిరంటావు.
అసలు తెచ్చాడో తేలేదో ఇంట్లో నుంచి.
నన్ను అంటాను రా,
ఏ వీడేంటో మర్చిపోతే మతి మార్పు ఎక్కువ వీనికి, మతి మార్పు ఎక్కువ.
నేనేమంటాను? అరే ఏడా మర్చిపోలేనా? అనిల్ అన్న ఫోన్ కూడా అట్లనే పోయింది.
ఎవరిది?
అనిల్ది.
అనిల్ది పోయింది అంటే మరి మా మీద వేస్తున్నా వారా?
నేనేం వేస్తలేను, మీరు దాచ పెట్టి నేను అడుగుతున్నా.
మాకేమవసరం నీ ఫోన్ దాపెట్టా నీకే అంటున్నా.
మరి ఈయన ఏడబోతాడు, ఓడొస్తా.
డోర్ ఎందుకు తెరుచుందిరా?
అరే నాకేం తెలుసు
మరి నువ్వు తెరిచి పెట్టుకొని వండుకొని
మళ్ళీ నా ఓడొస్తుండో తెలియదు, నువ్వు అన్నావు మళ్ళీ మమ్మల్ని అంటావేం రా? మేము అంటే నీ కళ్ళు తెరవగా మేము కనిపిస్తే మేమే దొంగలమా?
నాకు మీరు వచ్చినాడు కూడా తెలియదు.
నేను అదేగా చెప్తాను, వచ్చినా ఇప్పుడు నువ్వేగా వేసుకొచ్చినావు.
మేము ఇప్పుడే వచ్చి ఒక ఐదు నిమిషాలు కూడా కాలే, తింటావారని లేపితే షూట్ ఉందంటే వీడు మన మీద వదులుతాడు.
నేనే వేసుకొచ్చిన, ఆకలి అవుతుందని.
అరే మళ్ళీ ఓడి తీస్తాడా నిద్రలో?
అరే మంచిగా ఎత్తుకురా, గుర్తు చేసుకో.
అరే ఫోన్ అబ్బా ఏడ
అసలు తెచ్చాడో తేలేదో అన్న, ఇంట్లో
అరే నా ఫోన్లో ఓడి తీయడా?
నేను అదే
పెట్టొచ్చాడేమో.
నువ్వు ఏడ ఏడ పెట్టుకున్నావు గుర్తు చేసుకో ఫస్ట్.
అరే ఫోన్ చేస్తే తెలిసిపోతుంది కదా, ఫోన్ చేయ కదా.
మా అమ్మకి చూస్తా
అరే నువ్వు ఫోన్ తెచ్చినా అంటున్నావు మళ్ళీ. ఫోన్ మీ మమ్మీకి ఎందుకు రా?
అంటురుగా మరి ఇంట్లో మర్చిపోయినా అని చెప్పి.
హలో.
హలో, నేను ఫోన్ తీసుకొచ్చినా కదా వీడికి, ఐఫోను.
ఆ, ఏ ఫోను? అవును.
మర్చిపోయినా, ఈ ఫోన్ కనిపిస్తలేదు.
ఎందుకు కనిపించదు?
ఏమో నేను పండుకోలేడా?
ఏమో అంటే వీడు యువతల డోర్ తెరిచి వండుకుండు, యువతల బ్యాక్ సైడ్ది. ఆ ఇప్పుడు మేము ఇప్పుడే వచ్చినాం, మాకు మా మీద వదులుతున్నాడు వీడు, మా మీద వదులుతున్నాడు.
ఆ? సీసీ కెమెరాలు లేవా?
ఇక్కడ ఇటు side back side door open ఉంది.
ఇటు సైడ్ డోర్ తెరిచింది.
ఏం మజాక్ ఆడుతున్నారా ఏంది?
మా
అరే నన్ను నిద్రలోకి లేపి అన్నరే. నేను
ఆ?
నేను నిద్రలో ఉంటే నాకు
నువ్వు ఏంట్రా
అరే
తెలియదు.
పడుకొని పోతున్నావా?
పడుకొని పోతున్నావా? అంత జాగ్రత్త లేకుండా
అరే మమ్మీ నాకు
ఇంట్లో అరే అరే ఇంట్లో ఉందా లేదా అడుగు, తెలుసుకుందాం. ఉందా లేదా?
ఇంట్లో ఉందా లేదా ఫోను?
ఇంకెక్కడ
అంటే అంటే టెన్షన్ తీసుకోకుండా ఉంటుంది, ఈయనే ఈయనే ఉంటుంది. ఇంకో
అరే ఆయన ఫోన్ కూడా అట్లనే పోయింది అనిల్ది.
అరే పోయింది కదా అంటే ఇంకో ఏం టెన్షన్ తీసుకోకూడదు, ఉంటుంది ఫోన్, మేము వెతుకుతున్నాం. ఆగండి.
ఎదుగుతా అంటే
ఇంక కనిపిస్తలేదు,
అరే ఇప్పుడు ఆమె నన్ను తిడతాదన్నా.
ఆగు ఎత్తుకుందాం. ఇంట్లో లేదని తెలిసింది కదా అంటే మీరు పెట్టే, మీరు ఏం టెన్షన్ తీసుకోకుండా ఉంటుంది.
అవును, నువ్వు పడుకునేటప్పుడు చూసుకోవా?
పడుకునేటప్పుడు నాకు కన్ను పడుకున్నప్పుడు కళ్ళు తెరిచిమంటారా?
ఫోన్ అదేమైనా ఆశ?
కరెక్టే అండి, కరెక్టే.
అది కూడా ఈఎంఐ తీసుకుని ఒక్క ఈఎంఐ కూడా కట్టలేదు ఇంకా.
చేసిన ఇంట్లో ఉందా లేదా అంటే సరే అండి, ఇంకో ఉంటుంది, ఇన్నే ఉంటుంది అండి. ఇంకో ఈ డోరు
చూడండి, అవతల గల్లీలో ఎవరికైనా సీసీ కెమెరాలు ఉన్నాయేమో.
లే అంటే ఇంకో ఫోన్ ఇక్కడనే ఎక్కడో పెట్టిండాడు, కనిపిస్తలేదు.
అరే అది కాదు,
మేము వెతుకుతాం, మేము వెతుకుతాం,
ఫస్ట్ ఎవరు ఉన్నారు?
అరే అన్న మీరే తీసుంటారా నా తీటగాళ్ళు?
ఆగండి.
అరే మాకేం అవసరం రాబాయి నీ ఫోన్ చేయనీకే.
ఇయ్యనా అద్దు అన్నా, నేను ఇయ్యనా అర్చన?
పిచ్చోడా ఇడు. అరే మేము వచ్చి ఐదు నిమిషాలు కాలేదురా. ఎవరు అరే ఈడు ఎవరున్నా వాళ్ళకి అడుగురా బాయ్. నువ్వు వండుకున్నప్పుడు ఎవరు ఉంటే వాళ్ళకి అడుగు, మాట్లాడితే మేము ఏం చేయాలి చెప్పు. ఎవరుంటే వాళ్ళకి అడుగురా బాయ్.
హలో
మేము వచ్చి ఐదు నిమిషాలు కాలేదు.
మేము పడుకునేటప్పుడు ఎవరు ఉన్నారు?
ఎవరు ఇక మేము నీతో మజాకులు చేసుకుంటాను ఉంటాం, ఏంది మాకేం పని లేదా?
అదే ఇప్పుడు నేను నా ఎందుకు చేస్తున్నావు? మీరు అట్లా వాళ్ళ నేను ఒక్కనే ఉన్నా, నేను ఒక్కనే ఉన్నా.
మరి ఎవరున్నాడు బాయ్, ఎవరున్నాడు? మేమేం సరే మేము వచ్చిన మేము వచ్చి ఎంతసేపు అయింది చెప్పు.
రెండు నిమిషాలు అయిపోతుంది.
ఆ మరి రెండు నిమిషాలుగా మేము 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 బయటకు పోయినాం, బయటికి వెళ్ళి వచ్చి.
వాళ్ళు ఏం ఉన్నారు?
మరి ఎవరున్నా నువ్వున్నావు, ఈయనకు అడుగు.
ఎవరైనా వచ్చిర్రా?
అదే నేను అదే హర్ష చూసిన, హర్ష హర్ష చూస్తున్నా.
అవును, నువ్వే ఉన్నావట కదా ఫస్ట్.
ఎవరైనా వచ్చిర్రా అన్న నేను పండుకున్నప్పుడు.
ఎవరు రాని, ఒక్కనే ఉన్నా.
మరి ఎవరైనా వచ్చిర్రా?
అరే మేము వచ్చి రెండో రెండు నిమిషాలు అయిందిరా.
ఎవరు రాలే, ఎవరు రాలే,
అరే అన్న నువ్వు మాట్లాడకురా మీరు. ఓరి ఎవరైనా వచ్చిర్రా డోర్ దగ్గర?
అంటే
ఎవరు రాలే,
మరి ఇంకేడికి పోతుందా?
అరే డోర్ ఓపెన్ పెట్టుకొని కూర్చుంటే ఎవరు పోతారంటే ఎవడైనా తీసుకుంటాడు రా బాయ్.
అయినా మేల్కొని అంటే కదా
మరి అరే ఎవరికి అడుగుతున్నావు మరి?
అవును, ఆయన అడుగు
ఎవరికి అడుగుతున్నావు?
నువ్వు మేల్కొని ఓరాలే.
మేము వచ్చి రెండు నిమిషాలు అయింది.
ఎవరు రాలే.
ఎవరు పెట్టుకోరు ఏం పెట్టుకోరు, యువతలకి వెళ్ళి వస్తారు. ఉంటాయా మరి? పోయినాయా వంద అంటున్నా, మరి పోతే మరి ఫోన్లు.
ఏ నేను తీయలే, అవతల డోర్ నేను తీయలేదు, పొద్దున్న నుంచి ఓపెన్ ఉంది అది.
మరి డోర్ ఓపెన్ ఉందిగా.
నన్ను నాకు వంటలు మీరే, నేను వంటాను అయినా మీరు వంటారు.
మరి నువ్వు నాకెందుకు అడుగుతున్నావు? మరి నాకే నువ్వే వండుకున్నావు కదా, ఎవరు వండుకురు?
ఎవరంటారు ఈడ ఎక్కువ? నిన్ను కాకపోతే ఇంకోరు అడుగుతారు.
నేను నేను ఉన్నానా?
మజా కాడరా మీరు? ఏ జరగానే జరుగు.
అరే బంజారా బాబు. ఏ హర్ష వాడు నా మీద అడుగుతున్నాడు చూడాడు. ఏయ్ నా మీద అడుగుతున్నాడు.
ఒక పది పది నిమిషాలు
ఒకసారి చూడు.
అరే మీరు దాచ పెట్టిర్రా, మజా కాడుతున్నారు, మజా కాడితే ఇచ్చేయనా నువ్వు?
అరే మాకేమవసరం రా చూడు, మాకేమవసరం చూడు.
ఎక్కడైనా మర్చిపోయావేమో చూడు.
కట్టప్ప, నువ్వు నా మీద ఏం చేయాలి? నాకు కాలేజ్ నుంచి ఫోన్లు మాట్లాడాలా వద్దా? మీరు వచ్చి కొడితే నేను ఏమన్నా ఫోన్ ఇట్నే ఉంటుంది.
అరే చూడు బాయ్, మనం మనం వచ్చి ఎంతసేపు అని చెప్పు, రెండు నిమిషాలు అయింది చూసుకో. మేము వచ్చి
అరే చూడరా భయ్, నువ్వేడ పెట్టుకున్నావు నాకేం తెలుసురా భయ్. నువ్వు మమ్మల్ని అంటే ఫోన్ నేను ఆడ సార్తో మాట్లాడుతున్నా, వచ్చి ఒరుతూనే ఉన్నావు నువ్వు.
అరే చూడు బాయ్, మరి నా మీద అంటుండు.
అరే ఈడ ఫోన్లు ఎవరు తీయర్రా, ఎవరు ఎవరు ఫోన్లు
ఇక్కడికి వచ్చి
నువ్వు
తీయర్రా,
చూసుకో ఒకసారి
ఏనో వాడేసుకొని వచ్చినావు
మనం
ఎక్కడెక్కడ ఉందో.
నువ్వు, అర్థమవుతుందా?
దొంగలం కాదురా. నేను ఎన్నోసార్లు నా ఫోన్ అట్లా పక్కకు పెట్టి వండుకున్నారా ఈడ.
అరే మేము వచ్చినప్పటి నుంచి అయితే
మరి ఇంకోటి ఇస్తాడా?
రే ఎందుకు రా బే అంత సీరియస్?
అరే ఎవరి మీద కోపం ఎవరి మీద తీస్తున్నావురా?
ఏం కాదురా బే,
నాకు జరుగుతుందా?
ఎవరి మీద కోపం ఎవరి మీద తీస్తావు?
ఏం కాదురా బే, నువ్వు అరే ఉండే దాటితే ఎట్లా రా?
రమేష్ తీసుకుంటే ఇచ్చేవాయ్, వాడు బదనాం చేస్తాడు ఉట్టిగా, అర్థమవుతుందా?
ఏందిరా కట్టప్ప, నేనేం తీసుకుంటా?
ఎవడున్నాడు ఈడ?
నాకేమవసరం ఫోన్ లేవా?
ఎవడున్నాడు?
నేను దొంగ వీడికి వస్తే దొంగలే దొంగతనం
నీ లెక్క రా నాకు ఉట్టిగా బదనాం చేయను నాకు.
మరి
చేసినట్టే మాట్లాడుతున్నావు.
నీ లెక్కలు ఎక్కడ రావు, అర్థమైందా?
ఎవడున్నాడు? ఎవడున్నాడు మరి? ఎవడున్నాడు?
ఓవర్ తీసి తీసినోడు చచ్చిపోతాడు.
అరే ఎవరు తీస్తారు రా బే, నువ్వు ఎట్లా అట్లా ఎట్లా అంటావు రా బే?
కాదార్ష, నేను నేను దొంగతనం చేస్తా కట్టప్ప
ఆ హెల్మెట్ తీసుకొని కొడుతున్నా మంచిగా
అరే నీ ఫోన్ ఎందుకు
ఏమన్నా చూడు, నేను
తగ్గితే
తీస్తావు రా?
దొంగతనం చేసిన అంటున్నాడు
ఇగో హర్ష రమేష్ ఉండు,
ఎవరికైనా పని
సరే అన్న పోనీ
రమేష్. నేనెందుకు దొంగతనం చేస్తా కట్టప్ప?
మరి వాడు మాట్లాడు,
ఏందా ఇట్లా అంటున్నావు? వీడికి వస్తే దొంగతనం చేసినట్టు మాట్లాడుతున్నావు.
వదిలేసి ఎవరిని అనొద్దు. మనం మనం చూసినాం, మన కళ్ళతో చూడొద్దు, ఎవరి గురించి
నేనెందుకంటే కట్టప్ప, నాకు లేవా ఫోన్లు చెప్పు.
వాడు వాడు చూసిండా మరి మనకి ఎట్లా అంటాడు వాడు?
మాట్లాడద్దు. అరే నువ్వు అది కూడా కరెక్టే రా, నీ కళ్ళతో చూస్తే నువ్వు మాట్లాడాలా. ఆడ సీసీ కెమెరాలు ఉన్నాయి వద్దు.
అన్నకి చెప్తావు.
చెప్పుకో.
నువ్వు నన్ను ఎందుకు అంటున్నావు కట్టప్ప?
అన్నకు చెప్పుడు ఎందుకు రా చిన్న చిన్న విషయాలకి.
అరే ఈ ఎవరికైనా అడుగురా, వెతికితే తెలుస్తా కదా. నువ్వు అన్న ప్రతిదానికి అన్నకే ఫోన్ చేసి ఇప్పుడు ఫోన్ ఫోన్
అరే అన్నా, అరే నువ్వు ఫోన్ తీసి మజా కాడుతురానా కట్టప్ప.
ఏ అరే నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
ఏమో అరే అన్నా నేను వండుకొని అన్నా.
అరే అన్న మేము వచ్చిందా ఇప్పుడు హర్షకాడు కదా, మేము వచ్చిందా ఇప్పుడు అన్నా? అరే అన్నా రమేష్ గారు మేము ఎప్పుడు వచ్చినాం బాయ్?
మేము ఇప్పుడే వచ్చినామన్నా, అరే ఇప్పుడే వచ్చినామన్నా మేము, మాకు
ఇప్పుడే వచ్చింది, రెండు నిమిషాలు అవుతుంది.
మరి మా మీద అంటే మేమేట్లా మేమెట్లా చెప్పు.
తెలియదు ఇక్కడ అన్నాడు. మేము ఇప్పుడే వచ్చినాము. ఆడు ఆ మొత్తము ఏమంటారు హెల్మెట్లు గిల్మెట్లు ఇసిరేస్తున్నాడు, ఆడు మీరే తీసిరని. మేము తీయలే, మేము వచ్చింది ఒకటే నిమిషం అయింది అని వచ్చి.
అరే అన్న నేను ఏడవాలా, నా ఫోన్ నా పక్కన పెట్టుకొని వండుకున్నా, నాకు దొరికింది.
అన్న పక్క డోర్ తెరిచిండ్రా, నా పక్క డోర్ తెరిచి వండుకున్నాడు.
ఏ
మరి ఓపెన్ ఉందిగా చూసుకోవాలిగా.
నేనా నేను నేనా వండుకునేది? సరే ఆగండి, నేనా వండుకునేది? ఈడ ఎవరు వంటారు?
ఎవరు మరి? అరే ఎవరైనా పడ్డారా బాయ్?
ఓ నువ్వు వంటావా నేను వంటానా?
డోరు, అరే డోర్ బంద్ చేసుకోవాలని తెలియదా నీకు?
ఓ నీకు నీకు తెలియదా? నేను నేను ఎందుకు వండేస్తావా? నేను వంటాను ఈడ.
మరి మా కాడికే పడుతున్నాడు.
మీరు పొద్దున్న నుంచి మీరంతా రాత్రి మొత్తం మీరు తెగించుకున్నారు ఈడ.
రే ఎందుకు కొట్లాడతారే?
నేనా?
ఇగో అది ఐఫోన్ రా, ఎవడు ఏడికి తీసుకుపోయినా దొరుకుతుంది, ట్రాకింగ్ ఉంటుందా?
అరే ట్రాక్ ఎట్లా వేస్తారు కూడా తెలియదు నాకు.
ట్రాక్ ట్రాక్ కంప్లైంట్ ఇద్దాం నడు అన్నారా అని పోయి కంప్లైంట్ ఇద్దాం రా.
దాంట్లో సిమ్మే లేదు,
కంప్లైంట్ ఇవ్వచ్చు. సిమ్ లేకపోయినా సిమ్ లేకపోయినా దానికి సపరేట్ ఐఓఎస్ డివైస్లు ఉంటాయి రా భయ్.
సిమ్మే లేదన్న దాంట్లో.
ఉంటే ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు?
ఎట్లయినా దొరుకుతుంది ఫోను.
దొరాలి మరి.
ఎందుకు దోలాడతారు?
అరే దూరం
అరే ఏడికి పోయిందో అది ఏడ పెట్టినావో కూడా తెలియదు మాకు. లాస్ట్ ఏడు చెప్తా చేస్తాం మేము.
అన్న అదిగో ఇలా పెట్టుకో, ఇట్లా వండుకున్నా, ఇట్లా వండుకున్నా.
నువ్వు ఆడ పెట్టుకున్నావా? ఆ ఒక్క ఆడ పెట్టుకుంటే మీ మమ్మీకి ఎందుకు ఫోన్ చేసినావు ఇంట్లో ఉందా అని?
మీరు అంటారు కదా, నేను నీకు కన్ఫర్మ్ చేసినా కదా తీసుకోపోయినామని చెప్పి.
అటెందుకు?
నేను రాత్రే మా అత్త వాళ్ళ ఇంటికి తీసుకుపోయి వచ్చిన.
అరే వద్దురావే, ఏ వీడు ఏడవాడేసుకుంటే వీడు వీడు వచ్చి ఈడ తమాషా చేస్తుంటాడు.
అరే మాకు తెలియదు రా భయ్, మేము వచ్చి రెండు నిమిషాలు అయింది, మేము పోతున్నాం రా.
నాడు అరే నువ్వు నన్ను అంటున్నావు షర్ట్ పోతే కట్టప్ప, నువ్వు తీసినావు ఫోన్ ఆడు, నువ్వు దొంగతనం
ఎవరు
మరి నువ్వు ఉన్నది
తీసినావా అని
చేసినావు
ఇక్కడే, నీకు
అడిగిండు అంతే.
అదే అంటున్నా నేను.
తీసినావా తీసినావు నువ్వు అని
తీసుకున్నావా నేను అన్నానా?
వాడేమనుకుంటాడు, నేనే తీసిన అనుకుంటున్నాను.
ఆడు అనుకోలే, ఒక మాట కూడా అనలే నిన్ను.
అడిగిండు ఫోన్ చేసినావని.
మరి ఫస్ట్ నువ్వే కదా ఉంది.
ఉంటే నేను దొంగతనం చేసినట్టే వీడు వచ్చి
ఆయన ఒక మాట అడుగుతున్నాడు అంతే.
నడు నడు పోదాం నడు, మనకు లేట్ అవుతుంది నడు.
నడు బాయ్.
ఆగోరి ఫోన్ దాలాడదా
ఏం దోలాడుతావు నువ్వు? దోలాడుతున్నట్టు లేదు, అది ఎట్లుంది తెలుసా? మీరే తీసిరని చెప్తున్నావు, అనవసరంగా చేస్తున్నావు మా మీద నిందలు.
అన్న. ఇప్పుడు అది కనుక తీసినట్టు అర్థం కావాలా?
అరే ఇగో తిట్టురా బే, తీసిన గలీజ్ గలీజ్గా తిట్టురా, తిట్టు గలీజ్గా తిట్టు.
అరే మాకు అరే తిట్టు, అరే అరే నీ ఫోన్ మాకు ఏం అవసరం రా? ఈ ఫోన్ మనకి ఏం అవసరం చెప్పార్షా?
తిట్టి నా నోటిపోయాలి.
నేను ఏమంటున్నా, తీసిన తిట్టు గలీజ్ గలీజ్, తీసిన గలీజ్ గలీజ్గా తిట్టు,
తిట్టు, తిడితే ఫోన్ వస్తుందా బాయ్?
తిట్టుకుంటా నా గలీజ్గా తిట్టుకుంటా. ఇగో ఇది కూడా బీప్లే చేసేయి, ఇవన్నీ దిక్కేసేయి, బీప్లే చేసేయి ఇవన్నీ
తిట్టని ఆయనకు సాటిస్ఫాక్షన్ వస్తుంది.
ఓ డాష్ పెట్టినోడు.
తీసినాడు.
తీసిన తిట్టుకో,
అరే తిడితే వస్తుందా అరే ఫోన్ చెప్పు.
సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ బై అంతే. తిట్టుకొని
తిడితే ఫోన్ వస్తుందా?
అరే అన్న తిట్టుకుంటే
తిట్టుకొని
సరే తీ
ఓడని. అరే అవునురా, నువ్వు తిడుతున్నావు కరెక్టే.
సరే
అరే వెతుకుంటా కూర్చుంటావా ఇప్పుడు? ఇదే ఇదే అవురా బాయ్, ఇట్లా వదులుకుంటా కూర్చుంటే వస్తుందా
తీసినోడు వేస్ట్.
సరేరా సరే, ఒవ్వరు తీయాలి అనుకుందాం.
ఫోను?
పోనీ ఫోను తిట్టుకుంటుంటావా సంవత్సరం అంతా?
దానికైతే కాలు రాదుగా చో ఫోన్కి.
ఏది అవురా బే, ఇగో ఇప్పుడు ఈ డోరు ఇగో
సరే అన్న నేనేమంటున్నా, సరే పోనీ ఇంకోటి తీసుకుంటా కానీ తీ ఓడైతే తీసిండో తీసుకుంటా.
ఇంకోటి తీసుకుంటావా? మీ మమ్మీకి చెప్పి నాకు చెప్పా.
అన్నకి అన్న దగ్గర అన్నతోనే ఇప్పించుకుంటా.
అరే ఈ డోర్ ఇట్లా తెరిచి పెట్టుకుంటే ఇక్కడికి ఎవరు వచ్చిర్రో తెలియదు, ఎవరు పోయారో తెలియదు, మనకి ఇటు సైడ్ కెమెరాలు లేవు, నీకు అన్ని తెలుసు ఆల్రెడీ.
ఎవడైనా తీసుకోపోతాడు.
ఇక్కడ రెండు మూడు ఫోన్లు పోయినాయి,
అరే ఎన్నోసార్లు చెప్పినా మేము డోర్ పెట్టుకొని వండుకోండి అని.
సరే అన్న
రెండు మూడు ఫోన్లు పోయినాయి.
ఇట్లా మజాక్ మజాక్ అనుకున్నాం కానీ
ఇంకో అన్నను వీళ్ళు జల్దీగా పిఎస్ కంప్లైంట్ ఇద్దాం రా, దొరికిపోదు ఎవడైనా ఉండని వాడు.
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వల.
ఇప్పుడు ఇంకో పిఎస్ కంప్లైంట్ ఇచ్చినాక అర్థమవుతుంది ఎవరు తీసిండో. ఇక్కడ ఎవరు తీయలే, ఈడోడే ఇక్కడ వాడైతే తీయలే, తీసినోడు బాగోడాడు రా. నేను టెన్షన్ తీసుకోకు, నేను నేర్పించినోడు ఎప్పుడు పైకి రాడు.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్ల.
కూర్చుంటే కాదురా, లేవు పోదాము.
ఇప్పుడు నువ్వు ఏడుస్తే ఏమొస్తుంది రా భయ్? ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? అరే చెప్పినా కదా దొరికిపోతుంది,
అరే దొరుకుతుందిరా బాబు, ఏం దొరుకుతుందో.
దొరుకుతుందిరా భయ్. నువ్వు ఏడవకు, ఏడవకు, దొరికిపోతుంది.
అరే
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
తెలుసుకుంటా కూర్చుంటే వస్తుందా? అరే భయ్ వస్తుంది కానీ వెతుకుతే వస్తుంది.
ఏడవకు భయ్, ఏం కాదు పోనీరా భయ్.
ఏడికొస్తుంది ఫోను?
తీసినోడు ఎప్పుడు పైకి రారా.
ఫోన్ వద్దు ఉంటుంది. ఫోన్ ఫోన్ తీసుకున్నాను
అని కాళ్ళు చేతులు అన్ని ఇరిగిపోయాడు.
అని కాల్చి ఇరిగిపోను
రేపటి రోజు నీళ్లు దొరికాయిరా, దొరికాయి
తిండి దొరకదు. గుర్తుపెట్టుకొని నేర్పించిన ఒక్కొక్కరికి బెడ్ మీద సంవత్సరం సంవత్సరం
దొరికాయి నీళ్లు దొరికాయి. బెడ్ మీద పురుగులు పురుగులు కూడా పట్టాయి, అంత గలీజ్ వాసన వస్తుంది నా దగ్గర.
అరే అరే పోయి ఇద్దాం బాయ్, కంప్లైంట్ ఇద్దాం పా.
కంప్లైంట్ వద్దు, నేను తిట్టుకుందాం ఇప్పుడు అన్న.
తిడితే వస్తా చెప్పు ఇప్పుడు.
అరే తిడితే రాదు కదా, నడు లేవురా, పోయి కంప్లైంట్ ఇస్తాం పా.
వద్దు, కంప్లైంట్ వస్తుంది, అన్న వచ్చి ఇస్తాడు. అప్పటి వరకు ఎవడో తీసి నా తిట్టు తిట్టు, అందరు తిట్టు, కొంచెం కొంచెం తిట్టు తిట్టు, రెండు మాటలు తిట్టు, రెండు మాటలు రెండు మాటలు తిట్టు.
పురుగులు కట్టి పోతారు అది.
నాశనం అయిపోతారు, నాశనం అయిపోతారు, నాశనం అయిపోతారు.
పురుగులు కూడా పట్టాయి, పురుగులు కూడా పట్టాయిరా, అంత గలీజ్ అయిపోతుంది.
పెళ్ళి కూడా కాదు అసలు అట్లా చేస్తే.
నాశనం చచ్చిపోతారు,
అన్నం
గంటలో చచ్చిపోతారు.
గంట కూడా కక్కువరు.
అరే తిట్టకురా, దొరుకుతుంది ఫోను, తిట్టకుండి.
ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు
అరే తిడితే దొరుకుతుందా ఫోను?
తిట్టకుండా మరి మా మామయ్య వస్తుంది ఏమంటా ఒకటే కూర్చున్నా, నేను అటేనే కూర్చున్నా, నా నా మీద
తిడితే దొరుకుతుందా? తిడితే దొరుకుతుందా చెప్పు.
ఎవడైతే నా
వస్తుందా?
తిడతారు.
పక్కనకే తీసుకుంటా ఫోను అని పెళ్లి కాదు.
పెళ్లి కాదు కాదురా అసలు. ఇంకో ఇద్దరు ముగ్గురు వడ్లేసిన ఆంటీని కూడా పెళ్లి చేసుకోరా మనం.
అరే తిడితే వస్తుందా హర్ష? ఇప్పుడు తిడితే వస్తుందా?
నీకెందుకు?
తిడితే వస్తుందా హర్ష? చెప్పు హర్ష, తిడితే వస్తుందా?
అరే ఆవో అది కాదు అన్న, ఏదైనా ఒకటి అన్నావా? నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు మళ్ళీ తిడుతుంటే?
అందం అందం నేనే నేనే అంటా.
వీడు అంటే హర్ష అంటున్నాడు.
అరే తిట్టున తిట్లు తిట్టద్దురా అని కాకాల.
అరే తిడితే వస్తుందా హర్ష? తిడితే వస్తుందా
నీకెందుకు
అని
చెప్పు.
తిట్టాలా?
గడ్డంలా, అని నోట్లా, అని ముక్కులా
నువ్వు తిట్టు, నువ్వు కూడా తిట్టు, తీసిన నాగరా భయ్ తిట్టు, మూడు మాటలు తిట్టు.
అరే తిడితే నోరు ఖరాబ్ అవుతుంది భయ్.
తిట్టాలా తిట్టాలా?
ఈయన తిడతలే,
కోపం లేదా?
ఈయన తిడతలేడు, అందరం తిడుతున్నాం.
ఎవడు తీసిండు తిట్టాలా?
తిడితే ఖరాబ్ అవుతుంది నోరు.
తిట్టు,
ఎందుకు తిడితే దొరుకుతుంది చెప్పు.
ఇటు అందరం తిడుతున్నావు, నువ్వే తిడతలేవు.
తిడతలేడు చూడు.
గంటలా యాక్సిడెంట్ చచ్చిపోతారు.
తిట్టు, నువ్వు తిడతలేదు, తిట్టు, ఆగరా తిట్టుమనరా.
అరే తిడితే నోరు ఆ వేస్ట్ కాడు.
మనం మనం నాకే పవర్ ఉందిరా, తిట్టు.
ఆ వాడు వేస్ట్ కాడు భయ్, తీసుకొని ఏడిపోతాడు, మళ్ళీ తెచ్చిస్తాడు.
వేస్ట్
ఆగరా తిట్టా, అది తిట్టా.
ఎందుకు తెచ్చిస్తాడు అన్నా?
నీ నోట్లో జిందగీలో బాగుపడాడా నన్ను?
ఒకటే చెప్తున్నావు.
ఆ జిందగీలో వాడు.
Apa?
చెప్పు చెప్పు, ఇగో చెప్తలేడు, అరే మొత్తం చెప్తలేడు.
ఆ చెప్పు. అరే నువ్వే నన్ను అన్నాడు కదా బాబు,
అరే ఇగో నేను చెప్తున్నాను రా.
Is laughing.
అరే ఎందుకు నవ్వుతున్నావు?
అరే కాదు, ఎందుకు తిడుతున్నావా? తిడితే ఎవడు ఎందుకు తిడుతున్నా నేను వాని పాపం ఎందుకు తిడుతున్నా
ఆ తిట్టినా నీ చుట్టమా?
పోనీ అయినా తిట్టడం
చెప్పు.
తిట్టురా బే, సిగ్గొస్తుందా రా?
అరే తిడితే వస్తా? అరే బాబు చెప్పు,
నీకెందుకు
నీకెందుకు
తిడితే వస్తా చెప్పు.
తిట్టని అన్నొచ్చే వరకు తిట్టని తిట్టని
అరే అన్న అప్పటి నుంచి తిడతలేడు కానీ ఈయన తిడితే ఏమొస్తలే అని అంటుండు.
తిట్టురా భయ్. తీసినాడు కాళ్ళు చేలు ఇరిగిపోయి మొత్తం
నన్ను
అరే ఎందుకు చెప్పు ఫోన్
రోడ్డు మీద పడాలాడు.
అంటే నీకేమైతుంది? నువ్వు తిడతలేవు కదా, నన్ను అన్నావు కదా, ఫోన్ చేసినా అడిగినావు కదా.
ఎవ్వరు ఇంకో నువ్వు తిట్టు.
అరే బాబు అరే అరే ఆగరా, ఒకసారి ఆగరా, చెప్పింది అరే చెప్పు, అరే చెప్పురా భయ్.
నాశనం అయిపోతారు.
అరే నేనే అరే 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 వీడియో కోసం నేనే చేసిన, అరే వీడియో కోసం నేనే, అరే వీడియో కోసం నేనే తీసిండ్రా.
ఎలుక కొద్దలు వేసి కొట్టాలా నోట్లా?
వీడియో కోసం చెప్పారు షా.
చెప్పిన ఎప్పుడు
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.
గింత ఈ గింత నా గింత ఇజ్జత్ చేయొద్దు భయ్. నీ అమ్మ ఇంత గలీజ్గా
అక్కడ పెట్టుకుని కెమెరా కెమెరా
గలీజ్ గలీజ్ మాటలు తిడుతున్నాడు వాడు.
బాబు నన్ను ఎట్లా అడుగుతున్నావు? నాకు ఎట్లా అనిపించాలా?
ఇక్కడ పెట్టిండ్రా కెమెరా, ఇక్కడ దాచిపెట్టిండ్రా.
నాకు నేను ఏడా నాకు నాకు పోయింది అనుకున్నా.
అరే అది కాదు భయ్, అరే ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో. అరే ఇంత మోసం చేయొద్దు భయ్.
అరే కాదురా, వీడియో కోసం చేసినాం రా.
నా ఫోన్
అరే నీ ఫోన్ ఎవరు తీసుకుంటాడు చెప్పు నాకు.
అనవసరంగా గన్ని మాటలు తింటావా?
అరే ఎవరు
గన్ని మాటలు
ఎన్ని ఎప్పుడు ఎన్ని మాటలు తిట్టినా ఇందాక?
నువ్వు నన్ను మోసం చేసి, అరే నన్ను మోసం చేసి నువ్వు చెప్పకపోతే అని తెలియనుకుంటే ఎంత.
ఎన్ని మాటలు తింటున్నాం ఇప్పుడు. ఏదో ఒక దేవుడు తదాస్త అంటే ఏం చేస్తావు? ఏం చేస్తావు?
అరే ఇగో వీడు చేయమన్నాడు రా, చేయమన్నాడు చేసినారా, చేయమన్నాడు చేసిన.
ఒక నిమిషం రా. నేను నా తప్పుడు నేను చెప్పకపోతున్నాను గుడ్డు.
అరే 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 నన్ను ఇరికియాలని చేసి, అరే అంత ఇరికియాలని.
ఎవరేమంటే
చంపేయ్ చంపేయ్ గొంతు చంపేయ్
అరే వీడియో రా బాయ్. అరే నేనేం చంపుతారా వీడియో కోసం చేస్తా ఉంటా.
చంపేయ్ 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 చంపేయ్.
నన్ను ఎన్ని నన్ను ఎన్ని చేస్తారా, నన్ను ఎన్ని చేస్తారు చెప్పు.
దగ్గర
అరే నన్ను ఎన్ని చేస్తారు చెప్పు.
నేను చెప్పినా అప్పుడే కుక్క అంటున్నారు.
ఓ నిన్ను నమ్మొద్దురా బాయ్, నిన్ను నమ్మి ఏ వీడియో చేయొద్దు.
అరే
కాదు.
ఏం సపోర్ట్ చేస్తా అని చెప్పి ఇట్లా చేస్తావా నువ్వు?
అరే
నార్మల్ చేస్తున్నాం
అది కాదు. అరే అది చెప్పినాక కూడా అన్ని కావాల్సి తిట్టినావు కదా నన్ను. ఎట్లా తిట్టినా?
మరి కావాల్సి నువ్వు చెప్పినావా?
కావాల్సింది చెప్పినావా?
నువ్వు చెప్పినావా?
అరే లాస్ట్ చెప్తుంటే కదా బాయ్.
లాస్ట్ దగ్గర చెప్తుండు.
నేను కూడా లాస్ట్ చెప్పినావా ఆపేసిన, నేను కూడా లాస్ట్ ఆపేసిన.
అరే ఎంత గలీజ్. అరే నేను నమ్మి నేను నమ్మి నేను వీడియో చేసినా, నా చెప్తే నేను కొట్టుకోవాలి నేను.
ఆగా ఆడిని ఎందుకు ఏడిపించుడు? సరే ప్రాంక్.
అబ్బా అదే ఫస్ట్ చెప్పాలంటే చేద్దామని.
కానీ నిజం చెప్తున్నా.
అరే వీడియో.